శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని అద్భుతం జరగబోతుంది. ఇరుగు పొరుగు వారు చూస్తే ఆశ్చర్యపోతారు. అలాగే జనవరి 29వ తేదీన అతిపెద్ద మార్పు కూడా మీ యొక్క జీవితంలోకి రాబోతుంది. ఆ మార్పు ఏంటి, అలాగే ఊహించని అద్భుతం ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి ఆశ్చర్యకరమైన సంఘటనలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నిరంతరం నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క జీవితంలో అతి పెద్ద అద్భుతం జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీరు ఊహించినటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది ఏదైనా ఒక అవకాశం అంటే మీ యొక్క కెరియర్కి సంబంధించింది, లేదా మీరు ఏ వృత్తి చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వ్యాపారం చేస్తున్న వారైనా సరే, ఎటువంటి ఉద్యోగం చేస్తున్న వారైనా సరే, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీరు ప్రయత్నం చేయకుండానే ఒక అద్భుతమైన అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అంటే మీరు ఆశపడ్డారు కానీ ప్రయత్నాలు కూడా చేయలేదు. అటువంటి ఒక అవకాశం మీకు వస్తుందని కలలో కూడా ఊహించలేదు. అటువంటి ఒక అతి పెద్ద ఊహించని అవకాశాన్నైతే మీరు అందిపుచ్చుకోబోతున్నారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని అద్భుతమైతే జరగబోతుంది. ఇరుగు పొరుగు వారు మీ యొక్క ఉన్నత స్థాయిని చూసి ఆశ్చర్యపోయే విధంగా మీ యొక్క జీవితంలో అతిపెద్ద మార్పు జరగబోతుంది. ముఖ్యంగా జనవరి 29వ తేదీన మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక పెద్ద మార్పు కూడా జరగబోతుంది. అంటే మీరు ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకుంటారు. ఈ నిర్ణయం తీసుకోవటంలో మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ నిర్ణయం మీకు భవిష్యత్తులో శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఆ అతిపెద్ద మార్పు అనేది మీ యొక్క జీవితాన్ని ఒక మలుపు తిప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఉదాహరణకి చూసినట్లయితే మీరేదైనా బిజినెస్ చేస్తున్నారు అంటే ఇంకా ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని లేదా వ్యాపారాన్ని విస్తరించాలని ఈ విధంగా ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. దానికి సంబంధించి ఆచరణలో కూడా పెడతారు. అంటే ఆ రోజే ఆ పని మొదలు పెడతారు. ఈ విధంగా ఒక అతి పెద్ద మార్పు మీ యొక్క జీవితంలో జరగబోతుంది. జనవరి 29వ తేదీన వచ్చేటటువంటి మార్పు మీ యొక్క భవిష్యత్తును కీలకమైన మలుపు తిప్పుతుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా అవకాశం వారిని వెతుక్కుంటూ వస్తుంది. మీరు ఊహించని ఒక అద్భుతం మీ యొక్క జీవితంలో జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఉదాహరణకి చూసినట్లయితే మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నారు అంటే ఉదాహరణకి ఏదైనా కార్పొరేట్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు. అయితే మీరు ఇంక్రిమెంట్ వస్తుంది అనుకుంటారు, కానీ ఆ రీతిలో ఇంక్రిమెంట్ వస్తుందని అంటే ఊహించని విధంగా ఒకేసారి మీ యొక్క శాలరీ హైక్ అవ్వటం లేదా మీ యొక్క పొజిషన్లో మార్పు రావటం మీరు ఊహించని ఒక అద్భుతమైతే మీ యొక్క జీవితంలో జరగబోతుంది. ఇది కుంభరాశి వారికి చాలా పెద్ద శుభవార్త అనే చెప్పుకోవాలి. అతి పెద్ద అద్భుతం మీ యొక్క జీవితంలో జరగటంతో మీరు ఆనందంగా సంతోషంతో గంతులు వేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు వారు చూసి కూడా ఆశ్చర్యపోతారు. అంటే మీ యొక్క లైఫ్లో అటువంటి మార్పు అయితే రాబోతుంది. అంటే చాలా మంది జీవితాల్లో మార్పు అనేది సర్వసాధారణం, కానీ మీ యొక్క జీవితం ఒక లైఫ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవచ్చు. అటువంటి ఒక అద్భుతమైతే జరగబోతుంది. అలాగే జనవరి 29వ తేదీ మీ యొక్క లైఫ్కి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వ్యక్తులు మీ యొక్క స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. నిజాయితీ లేని వ్యక్తులతో సహవాసం చేశారంటే దాని తాలూకు ప్రతికూల ప్రభావం అనేది మీ యొక్క జీవితంపై కూడా ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి నిజాయితీ లేని వ్యక్తులతో సహవాసం చేయకూడదు. పెద్దల పట్ల గౌరవ మర్యాదలు కలిగి ఉండాలి. మీరు పెద్దల పట్ల దురుసుగా వ్యవహరించటం, అలాగే బాధ్యత రాహిత్యంగా మీరు ఉండటం వల్ల మీరు అనేక సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఎంతైతే మంచి చేస్తారో దానికి రెట్టింపు ఫలితాన్ని మీకు భగవంతుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఎవరికైనా సరే మంచి చేయటానికే ముందు వరుసలో ఉండాలి. ఒకరి మాట విని మీరు ఎదుటి వ్యక్తులకి చెడు చేయాలి అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా దానికి పదింతలు లాస్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. అలాగే కుంభరాశి వారు ప్రేమ వ్యవహారాల్లో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవలసిన పరిస్థితులు కూడా మీ యొక్క జాతకం ప్రకారం ఉంటాయి. కాబట్టి ప్రేమికురాలని కావచ్చు, లేకపోతే ప్రేమికుణ్ణి కావచ్చు, అంటే మీరు ఎవరినైనా లవ్ చేసి మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటే కనుక నిజాయితీ గల వ్యక్తులనే ఎంపిక చేసుకోవాలి. అంటే టైంపాస్కి లవ్ చేసి తర్వాత వదిలేయటం, ఇటువంటి వ్యక్తులను మీరు ఎంపిక చేసుకున్నట్లయితే మాత్రం జీవితంలో మున్ముందు అది మీ యొక్క భవిష్యత్తుకు చాలా రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి కుంభరాశి వారు మీ యొక్క ప్రేమ భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీరు నిజాయితీగా ఉండాలి. అలాగే వారు కూడా నిజాయితీగా ఉన్న వ్యక్తులనే ఎంపిక చేసుకోవాలి. ఎందుకంటే తర్వాత మీరు ఎంతగానో బాధపడాల్సి వస్తుంది. అంటే ఈ విషయంలో మీరు జాగ్రత్తగా లేకపోతే మాత్రం మీ యొక్క కుటుంబ పరువు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. అలాగే మీరు కూడా అనేక రకాల సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తగినంత జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యంగా మీరు బయటకు వెళ్లే సమయంలో, అంటే ఏదైనా మంచి పని మొదలు పెడదాం అనుకుంటున్నారు, నూతన పని మొదలు పెట్టే ముందు మీరు బయటికి వెళ్లే సమయంలో ఒక 2 లవంగాలను చిన్న పేపర్ ముక్కలు వేసి ప్యాక్ చేసుకుని మీ యొక్క జేబులో కావచ్చు, పర్సులో కావచ్చు పెట్టుకుని వెళ్ళండి. ఈ విధంగా చేయటం ద్వారా నెగిటివిటీ అనేది మీ చుట్టూ ఉన్నా కానీ మీ లోపలికి ప్రవేశించలేదు. ఆ నెగిటివిటీ అంటే ప్రతికూల శక్తి ఏదైతే ఉందో మీ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. ఎటువంటి సమస్యలు మిమ్మల్ని బాధించకుండా ఉంటాయి. కాబట్టి 2 లవంగాలను ఒక పేపర్ ముక్కలో ఫోల్డ్ చేసేసి మీ యొక్క జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా శుభ ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారు నూతనంగా మీరు ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టే ముందు కూడా విఘ్నేశ్వరుడికి 11 రోజులు పూజలు చేసి పని మొదలు పెట్టండి. ఖచ్చితంగా ఆ పనిలో మీకు ఎటువంటి విఘ్నాలు ఉన్నా కానీ అన్నీ తొలగిపోతాయి. అంటే 11 రోజుల పాటు ఈ విధంగా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించిన తర్వాత మీరు ఆ పనిని మొదలుపెట్టినట్లయితే మీకు ఎటువంటి సమస్య లేకుండా మీ యొక్క వ్యాపారం సజావుగా సాగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని అద్భుతమైతే జరగబోతుంది. ఇరుగు పొరుగు వారు చూసి ఆశ్చర్యపోయే విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని మలుపు అనేది కనిపిస్తుంది. అలాగే జనవరి 29వ తేదీన మీ యొక్క లైఫ్కి సంబంధించి అతిపెద్ద మార్పును కూడా మీరు చూడబోతున్నారు. అయితే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. అలాగే శని భగవానుడికి ఇష్టం లేని పనులు అస్సలు చేయకూడదు. నలుపు రంగు వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, నలుపు రంగులో ఉండేటటువంటి ఆహార పదార్థాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.